అందరికీ నమస్కారం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ కన్యారాశి వాళ్ళకి ఫలితాలు సంవత్సరం అంతా ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 అంటే ఒక నక్షత్రం 2, 3, 4 పాదాలను, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో మొదటి 2 పాదాలు కన్యారాశి కింద వస్తాయి. ఈ పాదాల వాళ్ళందరూ కన్యారాశి ఫలితాలకి మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ సంవత్సరంలో ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది. అంటే ఆదాయ వ్యయాలు ఈక్వల్గా ఉండటం వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా జీవితం సాగిపోతుంది. అలాగే రాజపూజ్యత 5 ఉంది, అవమానం 2 ఉంది. సో ఏంటంటే గౌరవ మర్యాదలకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వాళ్ళకి ఏ లోటు లేదని చెప్పచ్చు. సంవత్సరం మొత్తం కూడా గురుడు రజతమూర్తిగా ఉంటూ ఉంటాడు. ఏప్రిల్ 30 వరకు అష్టమంలో ఉంటారు. శుభగ్రహం కాబట్టి అష్టమంలో ఉన్న మంచిది. ఆ తర్వాత సంవత్సరం మొత్తం నవమంలో భాగ్యస్థానంలో ఉంటారు. గురువు భాగ్యస్థానంలో ఉంటూ అత్యధిక అనుకూలమైన ఫలితం ఇది. శని షష్టమంలో ఉంటాడు. కొంచెం అనారోగ్య సమస్యలు రావడానికి కొంచెం కారణంగా ఉంటాడు, తామ్రమూర్తిగా ఉంటాడు. అలాగే రాహుకేతువులు సప్తమంలోనూ జన్మస్థానంలోనూ ఉండటం వల్ల ఈ స్పౌస్ సంబంధం మనకి జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామితో కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఉంటాయి. రజతమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. అందువల్ల ఏంటంటే మనకి ఈ రకమైనటువంటి గ్రహాలు ఫలితాలను ఆధారంగా చేసుకుని మనం ప్రధానంగా మిగతావన్నీ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఇవి ప్రధానంగా సంవత్సరంలో మేజర్ ఒకే చోట ఉంటాయి కాబట్టి వీటి ఫలితంగా తీసుకోవాలి. వ్యక్తిగతమైనటువంటి జాతక పరిశీలన ఒకసారి వీళ్ళు చేయించుకుంటే మంచిది. ఆదాయ విధాయాలు ఈక్వల్గా ఉన్నప్పటికీ కూడా ఇది కొంచెం సూచన మాత్రంగా చెప్పవలసిన విషయం. అలాగేంటంటే వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ప్రయత్నాలకి తగ్గ ఫలితాలని అందుకుంటారు. కాకపోతే మనం చేసేటువంటి పనిలో కానీ వృత్తిలో కానీ మన అభీష్టానికి వ్యతిరేకంగా కొన్ని చేయవలసి వచ్చినప్పటికీ కూడా అంకిత భావంతో చేస్తే అది చివరికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వస్తువుల విషయంలో కానీ డబ్బుల విషయంలో కానీ కొంచెం అంటే ఎదుటి వాళ్ళు మనని మోసం చేసేటువంటి అవకాశాలు కొద్దిగా ఉంటాయి. అందుకనంటే మన గౌరవం పోకుండా మొహమాటానికి పోకుండా కొద్దిగా జాగ్రత్త పడాలి. అలాగే విద్యార్థులు కానీ కొంచెం ఈ చెడు అలవాట్ల వైపు కానీ వేడే సావాసాలను మనం గమనించుకోవాలి. మీ పిల్లలు కనుక ఈ రాశి వాళ్ళైతే కొంచెం వాళ్ళ సావాసాలను కొంచెం గమనించుకుని వాళ్ళని జాగ్రత్తతో పెట్టాలి. అలాగే స్థిర ఆస్తులకి అంటే ల్యాండెడ్ ప్రాపర్టీకి కానీ కొంచెం వీటిని ఎక్స్టెన్షన్ చేయటం కానీ, జాబ్ కానీ, ప్రొఫెషన్ కానీ, వ్యాపారం కానీ వృద్ధి చేయటానికి కొంచెం అననుకూలమైనప్పటికీ కూడా కష్టపడే చేయాల్సి వస్తుంది. అవి చూసుకోవాలి. వీళ్ళు ఎవరన్నా రైతులు కనుక మనకి చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా కొంచెం నూతన పోకడలలో కొత్త వంగడాలు తీసుకుని చేయటానికి వాళ్ళ వరకు అయితే కొంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మనకి మాస ఫలితాల్లోకి వెళ్తే ఏప్రిల్ 13 నుంచి కూడా రవి, 23 నుంచి కుజుడు, గురు రాహు కేతువులు నెలంతా ప్రతికూలంగా ఉండటం వల్ల కొంచెం శ్రమతో కూడి ఉంటుంది. అనుకున్నటువంటి లాభాలు చేతికి రాకపోవచ్చు, ఖర్చులు కూడా కొంచెం పెరుగుతూ ఉంటాయి. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ తొందరపాటు నిర్ణయాలు ఏమి తీసుకోకుండా కొంచెం ఆచితూచి కుటుంబంతో కానీ భాగస్వామితో కానీ సంప్రదించి అడుగు వేయటం వీళ్ళకి అవసరము. వీళ్ళ కుటుంబంలోని వ్యక్తులు, జీవిత భాగస్వామి వాళ్ళని వీళ్ళకి గమనిస్తూ వీళ్ళని ఆకపోకలను ఈ చెడు సంకేతాలు, చెడు కూటములు వచ్చే విషయం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. మే నెలలో కూడా గ్రహాల ప్రతికూలత కొంతవరకు నడుస్తూనే ఉంటుంది. ఈ గౌరవ మర్యాదలకు కానీ, లేకపోతే ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనతతో బాధపడటం కానీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మోరల్ సపోర్ట్ మనం పూర్తిగా ఇచ్చి వీళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఆహార అలవాట్లో మార్పులు చేసుకుని, విద్యార్థులుగా ఉన్న వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం క్రష్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని కూడా గమనిస్తూ ఇంటిలో వాళ్ళ సపోర్టు, తల్లిదండ్రుల పేరెంట్స్ బాగా అవసరం కాబట్టి వీళ్ళని జాగ్రత్తగా చూసుకుని సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జూన్ 12 నుంచి శుక్ర సంచారము, 14 నుండి రవి సంచారము, నెలంతా శని బుధుల సంచారము జూన్ నుంచి అయితే బాగున్నాయి. కనుక మనకి ఏప్రిల్ మే నెలల్లో కుటుంబం సపోర్టు, తల్లిదండ్రుల సపోర్టు కావాలి. ఆహార వ్యవహారాల్లో, మాటల్లో కూడా వీళ్ళని గమనించుకోవాలి. ఆ నెలలో జూన్ నుంచి కొంత వీళ్ళు మెప్పు పొందటం కానీ, కుటుంబంలో సపోర్టు, ఫ్రెండ్స్లో సపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జూన్ వరకు వీళ్ళు హ్యాపీగానే ఉంటుంది. కాబట్టి మొదటి 2 నెలలు వీళ్ళ సపోర్టు, మన కుటుంబంలో వాళ్ళ సపోర్ట్ చూసుకోవాలి. జూలై నెలలో గ్రహ సంచారానికి వచ్చేసానంటే రవి బుధ శుక్ర సంచారం బలంగా సపోర్ట్ చేస్తాయి కాబట్టి మనకి కొంచెం ఆర్థికపరమైన జాగ్రత్తలే తీసుకోవటమే తప్పితే మనకి పనులు కొంచెం వేగవంతంగా వెళ్ళి ముందు ముందుకు వెళ్ళిపోవటం, అనుకూలంగా నడవటం, కుటుంబ సభ్యుల సహకారంతో ముందుకు వెళ్ళటము, అవసరమైతే కొన్నిట్లో పెట్టుబడులు పెట్టి కూడా మనం మానసికంగా ధైర్యం పుంజుకోవడానికి అవకాశం వస్తుంది. అందువల్ల ఈ నెల వరకు మనకి జూలై నెల అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. ఆగస్టు నెలలో మాత్రం 16 నుండి వ్యయంలో మనకి రవి సంచారం, పాపగ్రహం వ్యయంలో పడుతుంది. దానివల్ల ఏంటంటే చెడు చెడుకు మంచి అవుతుందని కొంతవరకు చెప్పినప్పటికీ కూడా 26వ తారీఖున దశమంలో కుజుడి సంచారం వస్తుంది, మనకి భాగ్యంలో పాపగ్రహం వస్తుంది. అలాగే వృత్తిలో ఉద్యోగంలో కొంచెం ఎఫర్ట్ పెడుతూ సిన్సియర్గా వెళ్తే, మనోధైర్యంతో ముందుకు వెళితే ఏంటంటే మనం రుణ బాధలు కూడా తీర్చుకుని మనం ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి కానీ విందు వినోదాలతో పాల్గొంటారని కానీ కూడా చెప్పచ్చు. తర్వాత నెలైన సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారాన్ని తీసుకున్నట్లయితే మూడింట రెండు వంతులు అంటే 2/3 మెజార్టీలో ఎప్పుడు కూడా మనకి అనుకూలంగాను సపోర్టుగాను ఖర్చు పెరిగినప్పటికీ పనులు ముందు ముందుకు వెళుతూ పనులు సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇటు ఫ్రెండ్ సర్కిల్లోంచి కానీ ఇటు రిలేటివ్ సర్కిల్లోంచి కానీ మనకి మంచి సపోర్ట్ అయితే వచ్చి అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలు జరుగుతాయి, మనోధైర్యం కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ నెలలన్నీ కూడా మనకి అభివృద్ధిలోకి వచ్చేటువంటి నెలగా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ అక్టోబర్లో కుజ సంచారం అనుకూలత పెరుగుతూ ఉండటం వల్ల మనకి యంత్రాలు కానీ లేకపోతే మనకి స్పెక్యులేషన్స్లో కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. శత్రువులు గిల్లికజ్జాలు పెట్టుకునే వాళ్ళు కూడా మనకి సపోర్ట్ ఇస్తారు. దీనివల్ల ఏంటంటే కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల యంత్రాలు కానీ కంప్యూటర్స్ కానీ వాహనాలు కానీ బైక్స్ కానీ కొనుక్కోవటానికి మంచిది. ఏర్పరచుకుంటే కూడా కొనాలనే ఉద్దేశంతో ఆ టైంలో చేసుకోండి. అలాగే వృత్తి కానీ వ్యాపారం కానీ ఉద్యోగంలో కూడా కొంచెం ఉత్సాహం వచ్చేటువంటి అవకాశం ఉంది. పనులు సక్రమంగా అవుతాయి ఈ నెలలోకి వచ్చేసరికి మనకి. తర్వాత నవంబర్ 6 నుండి 4వ స్థానంలో చతుర్థంలో శుక్రుడు ఉండటం, 16 నుండి తృతీయంలో రవి ఉండటం, కుజుడు లాభపడి ఉండటం వల్ల మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. మానసికంగా ధైర్యసాహసాలు వచ్చేస్తాయి. అంతకుముందు మే ఏప్రిల్లో పడ్డ ఆవేదనలన్నీ కూడా తీరిపోతాయి. మీకు మీ మాటకి ఒక గౌరవం, మీకు సమాజంలో ఒక గుర్తింపు వస్తుంది. దీనివల్ల ఎక్కువ ఈ ఫేమ్ కోసం పాకులాడుతూ టయానికి భోజనం చేయకపోవటం, టయానికి నిద్రపోకపోవటం పడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ అది ఉత్సాహభరితంగాను గౌరవప్రదంగానే ఉంటుంది. అభివృద్ధిలోకే వెడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే నిరుద్యోగులకు కూడా మంచి అనుకూలమైన మాసంగా నవంబర్ని చెప్పవచ్చు. ఇకపోతే డిసెంబర్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే శని, గురువు, శుక్రుడు, కుజుడు సంచారం నెలంతా కూడా 15వ తారీఖు వరకు కానీ రవి అనుకూలతచే కొన్ని కొన్ని చికాకులు ఉన్నప్పటికీ బంధు సౌఖ్యం కానీ ఆర్థిక ప్రయోజనాలు కానీ చక్కగా కలుగుతూ ఉంటాయి. హ్యాపీ మూమెంట్సే ఉంటాయి. వృత్తిలో మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది, డెవలప్మెంటు ఉంటుంది. అలాగే మనం గత మాసాల్లో ఏర్పడిన చిన్న చిన్న సమస్యలు కూడా ఇక్కడ నివారణ అయిపోయి వాటికి పరిష్కారం వచ్చేసేసి మన స్థిరాస్తిపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, లాభపడటానికి కూడా గృహ సంబంధంగా లాభపడటానికి కానీ, ఇల్లు కానీ కొనేటువంటి కానీ కట్టడం కానీ లాంటి ప్రారంభాల్లో కూడా మంచి అనుకూలత వస్తుంది. అలాగే జనవరి నెలలో ఏంటంటే మిశ్రమ ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఆదాయ విషయానికి కాగా మనకి వ్యయాలు అంటే వచ్చిన ఆదాయం కానీ వ్యయం కానీ అప్పటికప్పుడు సరిపోయినట్టుగా అనిపించి కొద్దిగా పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కుటుంబం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి అందరి సలహాతో కనుక ముందుకెళితే ప్రయత్నాలు ఏ లోపం లేకుండా సక్సెస్ఫుల్గా అవుతాయి. అలాగే ఏంటంటే అనారోగ్యం కొద్ది కొద్దిగా సూచన మాత్రంగా చెప్పటం ఉండటం వల్ల కొంచెం ఆహార విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఫిబ్రవరి మాసానికి వచ్చినట్లయితే మనకి 12వ తారీఖు నుంచి ఈ రవి సంచారం మనకి ఎప్పుడూ కూడా యూస్ఫుల్గాను పాజిటివ్గానే ఉంటుంది. మనం సమాజంలో ఇంట గెలిచి రచ్చగెలచమంటారు కదా, మనకి ఇంట గెలవటమే కాకుండా రచ్చ కూడా గెలిచేటువంటి ఈ మాసంలో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు చేసినటువంటి పాత అప్పులు కానీ, ఈ శత్రువుల గురించి వచ్చినటువంటి నెగిటివ్ ఇవి కానీ ఓవర్కమ్ చేసి అధిగమించి వాటిని మంచి ఆరోగ్యంతోనూ ఉత్సాహంతోనూ ముందుకెళ్తారు. ఈ కన్స్ట్రక్టివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం ఆ పనులు, నిర్మాణాత్మక పనులు చేపట్టుకుంటూనే ఇతరుల విషయాలతో కలిసి మనం అంటే కంబైన్డ్గా పార్ట్నర్షిప్లో చేసే వాటితో అంటే కొంచెం జాగ్రత్త వ్యవహరించాలి.
ఈ మార్చి నెలలో గ్రహ సంచారం ఎలా ఉంటుందంటే కొద్దిగా ప్రతికూలత, అంటే ఇప్పటిదాకా ఇన్ని నెలలు 5 నెలలు అనుకూలంగా వచ్చి కొంచెం మార్చి నెలలో కొంచెం ప్రయాణాలు చేసాం, అలసట రావటం కానీ, కుటుంబంలో వారు మనకి మనస్పర్ధల వల్ల దూరం అయ్యేటువంటి అవకాశం కానీ, కొంచెం ఖర్చులు పెరిగేటువంటి అవకాశం కానీ ఉంటాయి. కానీ ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో కొంతవరకు నిరాశ కూడా ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎండింగ్లో కొంచెం సంవత్సరంలో వీళ్ళకి మార్చి అంటే ఈ క్రోధినామ సంవత్సరం ఎండింగ్లో కొంచెం వీళ్ళకి ఫినిషింగ్ బాగుండదు, కానీ మిగతా 5 నెలలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే గురుడు సంవత్సరం అంతా పాపిగా ఉంటారు. మనకి అనుకూలమైన మంచి చేసే గురుడు కొంచెం పాపిగా ఉంటాడు. శనికేతువులు సంవత్సరం అంతా శుభులుగా ఉంటారు. కేతు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు, ముందుకు నడుస్తుంటాయి పనులు. జూలై 7 నుంచి రాహు శుభుడుగా ఉండి అంటే సంవత్సరం సగంలో ప్రయోజనాల తర్వాత మంచి ప్రయోజనకరంగా ఉంటాడు. కుటుంబంలో పెద్దల ఆశీర్వచనం ఎప్పుడూ ఉంటుంది. వీళ్ళేంటంటే అమ్మవారికి కానీ శివపార్వతులకి అర్ధనారీశ్వర తత్వాన్ని కానీ ఫోటో ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తే కొంత అనుకూలవంతంగా ఉంటుంది. హస్తా నక్షత్రం వాళ్ళకి సంవత్సరం అంతా గురుడు పాపిగా ఉన్నప్పటికీ శనికేతువులు శుభంగా ఉండటం వల్ల మనకి కేతువు అనుకూలంగా ఉంటాడు. జూలై నుండి 16 మార్చి వరకు కూడా రాహువు పాపిగా ఉండటం వల్ల రాహుకాల దీపం పెట్టడం కానీ, శనికి పూజ చేయటం కానీ, శని దానాలు చేయటం కానీ, నువ్వులు దానం చేయటం కానీ, ఆవుకి చిన్న ఉండ పెట్టి శని దోష నివారణకి నమస్కారం పెట్టుకుని చేసి గ్రాసంగా ఆవుకి ఇచ్చినప్పుడు దీని వెంటనే కూడా పరిష్కారంగా ఉపయోగపడుతుంది. నవగ్రహారాధన కానీ, లేకపోతే శివతత్వంలో ఉన్న కాలభైరవారాధన అంటారు. మనకి కాశీకి వెళ్ళొచ్చినప్పుడు కుక్కకి పూజ చేస్తూ ఉంటాం. ఈ కాలభైరవ ఆరాధన కూడా మీకు ఈ నక్షత్రం వాళ్ళకి చేసుకోవడం సూచించడం జరిగింది. ఇక చిత్తా నక్షత్రం వాళ్ళకి వస్తే ఏమవుతుందంటే ఈ 20 ఆగస్టు నుంచి 27 నవంబర్ వరకు గురుడు శుభంగా ఉంటాడు. పై నక్షత్రం వాళ్ళిద్దరికీ గురుడు పాపిగా ఉంటే వీళ్ళకి శుభంగా ఉన్నారు. అక్టోబర్ 2 నుంచి 27 వరకు శని శుభుడుగా ఉన్నాడు, శని కూడా శుభంగా ఉన్నాడు. 16 మార్చి వరకు రాహువు కూడా శుభంగా ఉన్నాడు. కనుక సంవత్సరం అంతా కేతువు కూడా శుభంగా ఉన్నాడు. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు ఈ రాశిలో ఈ నక్షత్రం వాళ్ళకి చాలా ఫైన్గా ఉంది. ఆర్థిక నిర్ణయాలు చక్కగా తీసుకుంటారు. కాకపోతే చిన్న చిన్న ఇతరులను నమ్మి పెట్టుబడి పెట్టడం చేయకుండా ఉండండి. అలాగే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని విదేశీ ప్రయత్నాలు కూడా ఏదైనా ఫారిన్ వెళ్ళే వాళ్ళకి వీసా కోసం అప్లై చేస్తే కూడా మీకు క్లియరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళకి దైవారాధనలోకి వస్తే అమ్మవారి పూజ చేస్తే శ్రీమాత్రే నమః అని జపం చేసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. పై 2 నక్షత్రాల కంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఈ రాశిలో అనుకూలంగా ఉంది.
కనుక మనకి ఓవరాల్గా చూస్తే ఏప్రిల్ మేలో కొంచెం అననుకూలంగాను, మార్చి చివరి ఎండింగ్ అనుకూలంగా, మధ్యలో అన్నీ కూడా చాలా ప్రశస్తంగా ఉంది. కాబట్టి ముఖ్యమైన పనులన్నీ కూడా మధ్యలో 5-6 నెలలు పెట్టుకుని మీరు వృద్ధిలోకి రావాలని, అలా వెళ్తే మీ అందరికీ మంచి జరిగేటువంటి అవకాశం ఉందని ఈ రాశి వాళ్ళకి తెలియచేయడం జరిగింది. ఇది శుభం భూయాత్.